ఎవరి నోట విన్నా అంబానీ ఇంట పెళ్లి మాట గురించే చెప్తున్నారు. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల పెళ్లి సందడికి టాలీవుడ్, బాలీవుడ్ నుంచే కాదు హాలీవుడ్ నుంచి కూడా నటీనటులు వచ్చారు. స్టార్స్, సెలబ్రిటీస్ సందడి చేశారు. సో తాజాగా అంబానీ ఇంట పెళ్లి సందడికి సంబంధించిన విషయాలు మరి ఒక్కొక్కటి సైతం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. అంబానీ ఇంట పెళ్లి వేడుకలో స్పెషల్ షోస్తో సైతం అలరించినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి విషయాలు చూసి అభిమానులు నిజంగా వావ్ అంటున్నారు. ఎందుకంటే పెళ్ళంటే ఇలా ఉండాలి అంటూ అందరూ చెప్తుంటే ఇలా కూడా పెళ్ళుంటుందా అంటూ ఆశ్చర్యపోతున్నారు. సో రాధికా మర్చెంట్ అలాగే మన అనంత్ అంబానీ ఎంతో చక్కగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సో ప్రపంచ వేడుకతో ఎంతో వైభవంగా ఈ పెళ్లి వేడుకలైతే జరుగుతోంది. మరైతే ఈ కుబేరుల ఇంట అంగరంగ వైభవంగా జరుగుతున్న పెళ్లి వేడుకలో ఓ తెలుగు అమ్మాయి మెరవబోతోంది. ప్రముఖ పాప్ సింగర్ జస్టిన్ బీబర్ ప్రదర్శన జరిగిన వేళలోనే తెలుగు అమ్మాయి మరి ఒక కల్చరల్ ప్రోగ్రామ్ కూడా జరిగిందట. సో ప్రస్తుతం మూడు ముళ్ల బంధంతో ఈ జంట ఒక్కటైంది. ప్రీ వెడ్డింగ్ వేడుకలు అనంత్ అంబానీ కుటుంబంలో ఎంతో గ్రాండ్ గా చేశారు. హాలీవుడ్, బాలీవుడ్ తారలతో ప్రత్యేక కార్యక్రమాలు, పాప్ సింగర్స్ తో ఆటపాటలు, మరి ఇలా కోట్లు ఖర్చు చేసి ప్రీ వెడ్డింగ్ జరిపింది. ఒక కోటి రెండు కోట్లు కాదురా బాబోయ్, ఐదు వేల కోట్లు. ఇలా అంబానీ ఇంట పెళ్లి సందర్భంగా మరి మొత్తం అంతా కూడా టీవీలో ఎప్పటికప్పుడు వాళ్ళకి సంబంధించిన వీడియోలతో ట్రెండ్ అవుతోంది. ప్రీ వెడ్డింగ్ వేడుకలే ఈ స్థాయిలో ఉంటే పెళ్లి రోజు ఇంకెలా ఉంటుంది? మరి హాలీవుడ్ లేదంటే బాలీవుడ్ సెలబ్రిటీస్తో కార్యక్రమాలు ఉంటాయా అని అందరూ అనుకున్నారు. సో మొత్తానికి తెలుగు అమ్మాయి సందడి చేయబోతుందట. అవాక్కయ్యారా? అంబానీ ఇంట ఆ పెళ్లి వేడుకలో మెరవబోయే ఆ తెలుగు మహిళ ఎవరు అని అంటే ముఖేష్ అంబానీ, నీతా అంబానీ దంపతులకి మంచి కళాపోషణ ఉంది. వారి పెళ్లి వారి పిల్లల పెళ్లిళ్ళను బట్టి అర్థమవుతుంది. నిజంగా గుజరాతీ కుటుంబాలు ఏ వేడుక అయినా అట్టహాసంగా చేస్తాయి. అంబానీది ప్రపంచంలోనే ధనిక కుటుంబాల్లో ఒకటి కాబట్టి మరింత గ్రాండ్గా జరుపుకుంటారు. ఈ సందర్భంగా అచ్చ తెలుగు బిడ్డ మరి వీణావాణి ఇప్పుడు పర్ఫామ్ చేయబోతోంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, శ్రీవాణి. ఆమె వీణాగానం చేయబోతుందట. ప్రముఖ జ్యోతిషులు వేణుస్వామి భార్య ఈ వీణావాణి. సో తెలుగుళ్ళ ప్రాచీన సంగీత వాయిద్యం వీణతో అద్భుత రాగాలు పలికిస్తుంటారు. పలు సినిమాల్లో పాటలతో పాటు అన్నమయ్య కీర్తనలు, సాంప్రదాయమైన పాటలు తన వీణతో అద్భుతంగా పలికించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలతో పాటు జాతీయ స్థాయిలో అనేక గుర్తింపులు తెచ్చే ప్రదర్శనలు ఇచ్చారు. ఇలా మంచి గుర్తింపు పొందినటువంటి తెలుగు అమ్మాయి అంబానీ ఇంట పెళ్లిలో వీణా వాయిద్యంతో మరోసారి మెరవబోతున్నారట. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ పెళ్లి వేడుకలో తన వీణానాదం ఉంటుందని స్వయంగా శ్రీవాణి చెప్పారు. అచ్చ తెలుగు వేషధారలో ప్రదర్శన ఇవ్వాలని స్వయంగా నీతా అంబానీ సూచించినట్టుగా వీణా శ్రీవాణి చెప్పారు. అంబానీ ఇంట పెళ్లి వేడుకలో తాను ప్రదర్శన ఇవ్వడం చాలా గర్వంగా ఉందని, మీ ఆశీర్వాదం కావాలని తెలుగు ప్రజల్ని కోరారు. ఇలా వీణా శ్రీవాణి అంబానీల పెళ్లిలో ప్రదర్శన గురించి చెప్తున్న వీడియో ఆమె భర్త వేణుస్వామి ఇన్స్టాలో షేర్ చేశారు. మొత్తానికి వేణుస్వామిని ఎలా చేసుకున్నావమ్మా అంటూ పాపం వీణావాణికి సంబంధించి చాలా మంది సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తూ ట్రోల్ చేస్తుంటారు. అయితే అంబానీ ఇంట ఇలాంటి ఒక అద్భుతమైన కళకి అవకాశం ఇచ్చారు, దట్టు మన తెలుగు అమ్మాయి కంటే అందరూ గర్వంగానే చెప్తూ సూపర్ అని మెచ్చుకుంటున్నారు.